చాలా చక్కగా చాలా మంది మాట్లాడినారు. నా గురించి, నాన్నగారి గురించి చాలా చెప్పినారు. ఒకటే చెప్తాను, నాన్నగారు నాకు మొదటి నుంచి చెప్పేది, మాది మొదటి నుంచి మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ కుటుంబం అంటే రామరెడ్డి గారి కుటుంబం. ఆ విధంగా చేసుకుంటూ వచ్చినాం. ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మేము వ్యక్తిగతంగా నోరు తెరిచి మాకు ఈ పదవి కావాలని చెప్పి ఎప్పుడు అడగలేదు. కాంగ్రెస్ పార్టీ గుర్తించి నాన్నగారు తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎనిమిది సార్లు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నా. నాన్నగారు చెప్తూ ఉంటారు, మనం పార్టీకి చేసింది కాదు, పార్టీ కూడా మనకు చేసింది మనం గుర్తు పెట్టుకోవాలి. అదేవిధంగా మా పెదనాన్నగారైన రామరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అవకాశాలు వస్తే తప్పకుండా ప్రజా జీవితంలోకి, ఎందుకంటే నాన్నగారి అడుగుజాడలలో, కుటుంబం అడుగుజాడల్లో, కాంగ్రెస్ పార్టీ అడుగుజాడల్లో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ మూడు రంగుల జెండా మా ప్రాణం పోయేంత వరకు విడిచే పరిస్థితి లేదని కూడా తెలియజేసుకుంటున్నారు. నాన్నగారు చెప్పినారు, ఐడియాలజీని నమ్మి మన రాజకీయాల్లో ఉన్నాం, అందుకోసమే అవకాశం కోసం నువ్వు వేచి ఉండక తప్పదని చెప్తే మీ అందరికీ తెలియకపోవచ్చు, శత్రువులకి పరిచయం చేసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. అన్న, నేను టెన్త్ లో గోల్డ్ మెడలిస్ట్ ని, ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంకర్ని, ఉస్మానియా యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ ని, ప్రపంచంలో ఐదో పెద్ద యూనివర్సిటీ, రెండో యూనివర్సిటీలో అయినా యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ అనార్బర్ లో ఎంబీఏ చేసిన, అక్కడ కూడా యూనివర్సిటీ టాపర్ని, ఫార్చ్యూన్ వన్ ఫిఫ్టీ కంపెనీ అయిన క్యాపిటల్ వన్ లో ఏషియాకి అధిపతిగా పనిచేసినాను, నాలుగు దేశాల్లో ఉద్యోగం చేసినాను, ఏడు వేల మంది ఉద్యోగులు నా కింద ఉండే. రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీకి సేవ చేద్దామని ఇక్కడ ఇండియాలో వచ్చినాం. అయినా కానీ నేను ఒకటే చెప్తున్నాను, అవకాశాలు అందరికీ రాకపోవచ్చు, కానీ ఓపిక అవసరం. మనం ఓపిక బట్టి ఉన్నప్పుడు తప్పకుండా ఖచ్చితంగా సముచితమైన స్థానం వస్తుందని చెప్పి పూర్తి విశ్వాసం నాకున్నది పార్టీ మీద. ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా గుర్తిస్తాం. ఈ రోజు కూడా నాన్నగారికి అధికారంగా ఏ పదవి లేకపోయినా వారికి సూర్యాపేట విషయానికి వచ్చినప్పుడు, తుంగతుర్తి విషయానికి వచ్చినప్పుడు ఏ గౌరవమైన మంత్రి అయినా కానీ, ముఖ్యమంత్రి అయినా కానీ వారి సలహా సూచన మేరకే పనిచేస్తున్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నారు. మేము అన్నా, మేము అధికారంలో ఉన్నా లేకపోయినా కార్యకర్తల కోసం పనిచేసే నాయకులు మేము. అందుకోసమే ఎక్కడ లేని విధంగా సూర్యాపేటలో ప్రజా దర్బారు ఉంటది. ప్రతి ఒక్కడు కూడా ఏ చిన్న సమస్య ఉన్నా నాన్నగారు కానీ నాకు కానీ నేరుగా విన్నవించుకునే అవకాశం ఉంటుందని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
పార్టీ సమస్యలే కాదు, వ్యక్తిగత సమస్యలు కూడా తీర్చే దానిలో నాన్నగారు ముందు వరుసలో ఉంటారు. అందుకోసమే ఈరోజు ఇక్కడ కూడా డెమోక్రటిక్ పద్ధతిలో ఈ కాంగ్రెస్ పార్టీ మీనాక్షి నటరాజన్ గారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని కూడా మేమందరం చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఒకటన్నా మాకు బాధ అయ్యేది ఏంటంటే, సరే నాన్నగారు చెప్పుకోలేకపోవచ్చు, కానీ చార్మినార్తో పాటు మాకు టికెట్ ఇచ్చారన్న. అంటే రాష్ట్రంలోనే యువజన కాంగ్రెస్ మెంబర్షిప్ లో మేము number one Suryapet, digital membership Congress membership లో నంబర్ వన్, మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్ లో మేము నంబర్ వన్. కానీ టికెట్ మాత్రం మాకు లాస్ట్ మినిట్ లో ఇచ్చినారు. చార్మినార్ తో పాటు కలిపి సూర్యాపేట ఇచ్చినారు. చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే సమయం లేదు. మళ్ళీ మాకు ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చి పెట్టినారు. మళ్ళీ పోటీగా అభ్యర్థి పెట్టినారు, మళ్ళీ నామినేషన్ విత్డ్రాలు ఇది అది అని చెప్పేసరికి ఒళ్ళు బట్టలు సర్దుకునేసరికి సమయం అంతా అయిపోయింది. అవతల పక్క మంత్రిగా పది సంవత్సరాలు పనిచేసిన జగదీష్ రెడ్డి గారు ఉండే, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినారు. ఇందాక చాలా మంది చెప్పినారు, పెద్దలు చెప్పినారు, తండ్రి సీనన్న కూడా చెప్పినారు, మన పార్టీలో పనిచేస్తూ మనకు ద్రోహం చేసిన నాయకులు మాత్రం పక్కన పెట్టే కార్యక్రమం పార్టీ తీసుకోవాలని చెప్పి సభాముఖంగా కోరుతున్నాను. ఎవరైతే అటు టిఆర్ఎస్ పనిచేసి బీఆర్ఎస్ పనిచేసి మళ్ళీ రేవంత్ అన్న ముఖ్యమంత్రి కాగానే మళ్ళీ కాంగ్రెస్ కండువాలు వేసుకొని సిగ్గు లేకుండా తిరుగుతున్న నాయకులను మాత్రం పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. మేము ఆ వర్గం ఈ వర్గం అని మాట్లాడం. ఎవరైనా ఏ వర్గమైనా చేయి గుర్తుకు చేసిన వాళ్ళని మాత్రం గౌరవించమని చెప్పి మాత్రం నేను చెప్తున్నాను. ఎవరు గౌరవిస్తాం, కానీ పార్టీ పనిచేయకుండా చేయి గుర్తు మీద ఏనాడు ఓటేయకుండా ఈ రోజు వచ్చి నేను జిల్లా అధ్యక్ష పదవి అడుగుతున్నాను, మండల పార్టీ అడుగుతున్నాను, టౌన్ అడుగుతున్నాను అంటే సిగ్గు లేదా మీకు అని చెప్పి ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను. అందుకోసమే సమయం తక్కువ ఉన్నది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడాను. ఈ రోజు ఏదన్నా చెప్పిండు నలభై ఎనిమిది వార్డుల గురించి. మొన్న దావన్న హాస్పిటల్ ఉండే పోయిన వారం కూడా, పోయిన వారం కొంచెం ఆరోగ్యం ఎదురుపడిన తర్వాత నేను కూర్చుంటే ఒకసారి ట్రాన్ పిలిచిండు, వేరన్న ఉండే, భాస్కర్ గారు ఉండే, పిలిచి అరే నువ్వు కూర్చొని రేపు నలభై ఎనిమిది వార్డుల మన ఆస్పిరెంట్స్ ఎవరు, నువ్వు లిస్టు తయారు చేసి నాకు సబ్మిట్ చేయని చెప్పి వేరే ఆలోచించాడు. పోయిన వారం చెప్తున్నాను. అంటే ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా ఆయన మనసు అంతా ఇక్కడే ఉంది. ఇంకో మంచి విషయం ఏంటంటే దామన్ ఆరోగ్యం కుదుటపడింది. రేపు ఆయన తుంగతుర్తికి వస్తున్నాడు.
వీలైతే ఇటు సూర్యాపేట కూడా వచ్చిపోమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎండలు ఎక్కువనే చేపట్టి ఇందాక చెప్పారు పెద్దలు, ఎండలు ఎక్కువనే చేపట్టి ఎక్కువ తిప్పొద్దని చెప్పి డాక్టర్లు చెప్పినారు. ఎందుకంటే ఇప్పుడే ఆరోగ్యం కుదు ఆరోగ్యం కుదుట పడుతున్నది. అయినా కానీ ఆయన ఒకటే చెప్తున్నాడు, మున్సిపాలిటీ మనం గెలిచి చాలా రోజులైంది, ఈసారి నువ్వు సవాల్గా తీసుకో, తీసుకొని మున్సిపాలిటీని ఎట్లయితే మన పార్లమెంట్ ఎన్నికల్లో డెబ్బై నాలుగు వేల మెజార్టీ రఘువీరారెడ్డి గారికి గొప్ప చెప్పినాము, మున్సిపాలిటీని తీసుకొని నలభై ఎనిమిది వార్డులకు నలభై వార్డులు గెలిపించుకో, బాధ్యత తీసుకో, తీసుకొని పనిచేయని చెప్పి నాకు చెప్పినారు. అదే విధంగా మీకు అండగా ఉంటూ నాన్నగారి ఆదేశాల మేరకు, కాంగ్రెస్ పార్టీ నాయకుల సూచన మేరకు తప్పకుండా మీలో వాడిగా నాకు ఏ పదవి ఉన్నా పదవి లేకపోయినా చాలా సంతోషం, ఇంతమంది మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా కోసం అడిగారు. చాలా బాధ అనిపిస్తుంది కొన్నిసార్లు, ఎందుకంటే ఇంత ప్రేమ కలిగిన కుటుంబం మా మా కుటుంబం, ఇది కాంగ్రెస్ కుటుంబం. ఎప్పుడు అనుకునేటటువంటి నేను ఒక్కనే, నాకు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, అక్క లేరు, చెల్లె లేరు. కానీ దామోదర్ గారు ఇన్ని వేల మంది కాంగ్రెస్ కుటుంబాన్ని నాకు అప్పచెప్పిపోతున్నారు. చాలా సంతోషం. అందుకోసమే ఎప్పటికీ కూడా మీ సేవకుడిలాగా, మీ సోదరుడిలాగా, మీ కొడుకులాగా పనిచేస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, దామన గారి నాయకత్వం, దామన గారి నాయకత్వం. జై కాంగ్రెస్.